హాయ్ అండి, welcome to Srujana life style. ఈరోజు మన వీడియోలో మిరపకాయ బజ్జీ అండ్ ఆలూ బజ్జీ చాలా టేస్టీగా క్రిస్పీగా చేసే మెథడ్ని చూపించబోతున్నాను. ముందుగా నాలుగు బంగాళదుంపలు, బజ్జీ మిర్చిని తీసుకోవాలి. ఇవైతే మంటలేని కాయలండి. ఇప్పుడు బజ్జీ మిర్చిని షాక్తో సన్నగా కట్ చేసి వాము పెట్టుకోవాలి. అలానే బంగాళదుంపని తొక్కు తీసేసి సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఒక గిన్నెలో శనగపిండి తీసుకోవాలి. దానిలో బియ్యపిండి ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అందులోనే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా చిక్కగా మనం పిండిని అయితే కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా ఉండలు లేకుండా బాగా చిక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పొడవాటి గ్లాసుని తీసుకొని అందులోకి ఈ పిండిని వేసుకోవాలి నిండుగా. ఇలా పిండిని గ్లాసులో వేసుకున్న తర్వాత ఒక మిర్చిని తీసుకొని బాగా డిప్ చేయాలి. దీన్ని ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి సైడ్ అంటకుండా నీట్గా వస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందాక డిప్ చేసి పెట్టుకున్న బజ్జీ మిర్చిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బజ్జీ మిర్చి అని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కాగుతున్న ఆయిల్లో ఆలు బజ్జీ కూడా వేసేసుకోవాలి. ఆలూని బాగా డిప్ చేసి వన్ బై వన్ వేసుకోవాలి.
వీటిని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.